ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్న ఎప్పుడు ఎప్పుడు మన ప్రీతమ నాయకులు సందేశం వినిపిస్తారని చెప్పి చూస్తున్నారో, మిమ్మల్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు ప్రసంగించే ముందు ఈ ఇరవై ఒకటవ శతాబ్దపు దార్శనికుడు, రాజకీయం అంటే ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి, ప్రజల్లో ఒక మార్పు రావాలి అని చెప్పి బ్యూటీ ఆఫ్ డెమోక్రసీని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చూపించిన మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రైట్ ఆఫ్ సెక్యులరిజంని మన ఆంధ్రప్రదేశ్కి చవి చూపించి ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి ఒక నిర్వచనాన్ని ఈ దేశ ప్రజలందరికీ చూపించిన మన ఘనమైన నాయకులు. ఎందుకంటే దేవుడు పుట్టిన గడియల్లో జగన్మోహన్ రెడ్డి గారు పుట్టడం జరిగింది. క్రైస్తవ మత ఆచార ప్రకారం నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ఈ నెల రోజుల్లో దేవుడు ఏ రోజు పుట్టాడో శాస్త్ర ప్రకారం పక్కాగా తెలియదు కాబట్టి ఈ క్రిస్మస్ని నెల రోజుల పండుగ మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మనందరికీ తెలుసు, దేవుడు ఆనాటి రోమన్లు ఇశ్రాయేల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టి నాలుగు వందల సంవత్సరాలు పాపంలో గడిపే విధంగా చేశారో వారందరినీ విముక్తి నుంచి చేయడానికి దేవుడు తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి యేసు ప్రభు రూపంలో పంపించడం జరిగింది. అదేవిధంగా గత దశాబ్దంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు ఈ రాష్ట్రం ఒక నిరంకుశమైన పాలనలో, ఒక దౌర్భాగ్యపు ఆలోచనలతో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నప్పుడు ఆ విధంగా రెండు వేల పదకొండులో ఒకే ఒక్క సీటుతో ప్రారంభమైన మన ప్రయాణం రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతో, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నూట యాభై ఒకటి నాటౌట్తో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చోట ఈ ఆంధ్రప్రదేశ్ అంతా జేజేలు పలుకుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదట సంతకం వైఎస్ఆర్ పెన్షన్ కానుక మీద పెట్టినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. నా మేనిఫెస్టో ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజే స్టేజ్ మీద ప్రకటించడం జరిగింది. ఆ విధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తొంభై ఎనిమిది పర్సెంట్ హామీల్ని అమలుపరిచి భారతదేశ చరిత్రలో ఒక రికార్డు నెలకొల్పిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోకే ఒక నిర్వచనాన్ని భారతదేశంలో తెలిపిన వ్యక్తి. మేనిఫెస్టో అంటే men and women festival of Andhra Pradesh అని చెప్పి నిరూపించిన వ్యక్తి మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజ్ఞా పాటవాన్ని, ఆయన యొక్క ప్రతిభను నమ్ముకున్న వ్యక్తి. ఎందుకంటే సామాన్యుడిగా ఆయన ఆ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అసామాన్యుడిగా ఈ ఆంధ్రప్రదేశ్లోని ప్రజల హృదయాలను ఆయన దోచుకోవడం జరిగింది. వ్యక్తిగా వచ్చి వ్యవస్థగా మారిన వ్యక్తి మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఇంకొక అలంకరణ నేను చెప్తాను. యేసు ప్రభు గారు బతుకున్న రోజుల్లో ఎవరైతే ఆయన ఇబ్బందులు పాలు చేసి ఆయన ఆ విధంగా శిలువ మీదకి వెళ్ళడానికి కారకులయ్యారో వారందరూ చరిత్ర కాలగతిలో ఏ విధంగా కాలంలో కాలగర్భంలో కలిసిపోయారో మనందరికీ తెలుసు. ఆ రోజు ఇస్కరియోతు యూదాకు ఏ విధమైన అవమానం జరిగిందో అదే విధంగా ఈ నాయకులందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏ పొలిటీషియన్ అయినా వచ్చే ఎలక్షన్స్ కోసం చూస్తారు, కానీ గెలిచిన దగ్గర నుంచి కూడా వచ్చే జనరేషన్స్ కోసం ఆలోచించే వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సరైన గుర్తింపు లేని రాజకీయ నాయకులందరినీ కూడా మహానాయకులుగా తయారు చేసి సామాన్యులు సైతం చట్టసభలో కూర్చునే విధంగా అత్యున్నతమైన భారతదేశ పార్లమెంట్లో కూర్చోబెట్టే విధంగా మన ప్రీతమ నాయకులు కార్యకర్తలందరినీ ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారో మనందరికీ తెలుసు. అలాంటి మన ప్రీతమ నాయకులు ఈ సభను ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.